Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చక్కెర బూరెలు చేస్తున్నా, చాలా టేస్టీగా. దానికోసం నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ పొడి నూకల పిండి తీసుకోవాలి, వన్ గ్లాస్ గోధుమ పిండి తీసుకోవాలి. గోధుమ పిండి తీసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించే విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత గ్లాసు బావు చక్కెర తీసుకోవాలి. ఆ బౌల్ మొత్తం చక్కెరను స్ప్రెడ్ చేసి తీసుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టి మనం చక్కెర ఎంత క్వాంటిటీ తీసుకున్నామో సేమ్ అంతే క్వాంటిటీ వాటర్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత కలుపుకొని దాంట్లో పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి, పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, హాఫ్ కప్పు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు మాత్రం ఆప్షనల్ అండి. నువ్వులు వేసుకోవడం వలన బూరెలు అనేది చాలా టేస్టీగా ఉంటాయి. నువ్వులు నచ్చ నచ్చనోళ్ళు మాత్రం స్కిప్ చేసుకోవచ్చు. టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాం. నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది బూరెలల్లో. నెయ్యి వేసుకున్న తర్వాత ఆ నీళ్ళు మరిగేంత వరకు కలుపుకోవాలి. ఇందాక పక్కకు పెట్టుకున్న పక్క కలిపి పెట్టుకున్న పిండిని మాత్రం ఆ చక్కెర నీళ్ళల్లో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండి మొత్తం కలిసే కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపించే విధంగా లాస్ట్ కలుపుకొని కింది దించేసుకోవాలి. కింది దించుకున్న తర్వాత కూడా పది నిమిషాల సేపు కలుపుకోవాలి. అట్లా కలుపుకోవడం వలన పిండి అనేది స్మూత్గా ఉంటుంది. తర్వాత పిండి చల్లారిన తర్వాత దానిపైన మూత అనేది ఖచ్చితంగా పెట్టుకోండి. మూత ఎందుకు పెట్టుకోవాలి అంటే పిండి అనేది ఆరిపోకుండా ఉండడానికి మూత పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. తర్వాత నేను బూరెలు చేసుకుంటందుకు నేను చాక్లెట్ కవర్ని తీసుకున్నా. మీరు ఆయిల్ కవర్ని తీసుకున్నా ఇంకే కవర్ని తీసుకున్నా కానీ ఏం కాదు. ఆ బూరెలు చేసుకునేటప్పుడు నెయ్యిని అప్లై చేసి చేసుకుంటున్నా నేను. మీరు నూనెనన్నా అప్లై చేసి చేసుకోవచ్చు. నెయ్యి ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు నూనె అయినా అప్లై చేసి చేసుకోవచ్చు. ఇవి చక్కెర బూరెలు కదా, నేను బెల్లం బూరెలు కూడా చేస్తాను. ఆ వీడియో కూడా ముందు ముందు వీడియోలలో అప్లోడ్ చేస్తాం, ఖచ్చితంగా చూడండి. ఆ వీడియో మీకు నోటిఫికేషన్ రావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మీకు నోటిఫికేషన్ వచ్చినప్పుడు నా వీడియోని చూడొచ్చు. అట్లా టర్న్ బూరెలను టర్న్ చేసుకునేటప్పుడు స్లోగా టర్న్ చేసుకోవాలి. స్పీడ్గా టర్న్ చేసుకున్నాం అనుకో బూరెలు అనేది విరిగిపోతాయి కాబట్టి స్లోగా టర్న్ చేసుకోవాలి. మనం ముద్దలు అనేది వెంట వెంటనే చేసి పెట్టేసుకున్నా ఏం కాదు, పిండి మొత్తం చేసి పెట్టేసుకున్నా ఏం కాదు. కానీ మూత మాత్రం ఖచ్చితంగా పెట్టాలి, పిండి ఆరిపోకుండా ఉంటుంది. బూరెలు మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత బూరెలను తీసేటప్పుడు ఆ గరిటెతోటి వీడియోలో చూపించే విధంగా ప్రెస్ ప్రెస్ చేసి తీసుకోవాలి. తీసుకు ప్రెస్ చేసి తీసుకోవడం వలన నూనె అనేది మొత్తం వచ్చేస్తుంది. అట్లనే డైరెక్ట్ తీసేసుకున్నాం అనుకో నూనె నూనె ఉంటాయి బూరెలు అనేది. కాబట్టి ప్రెస్ చేసి తీసుకోండి. మనం నూనె బూరెలను నూనెలో వేసుకుంటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోండి, ఎందుకంటే నూనె అనేది చిల్లుతుంది కాబట్టి స్లోగా వేసుకుంటే బాగుంటుంది. బూరెలు అనేది అట్లా నెయ్యి అప్లై చేసుకుంటూ చేయాలి. నెయ్యి అప్లై చేసుకోకుండా ఉంటే మాత్రం పిండి చేతికి అతుకపోతుంది, అంత కంఫర్టబుల్గా ఉండదు. కాబట్టి మనం నెయ్యి అప్లై చేసుకుంటూ మాత్రం చేయాలి. నెయ్యి అప్లై చేసుకోవడం వలన పిండి అనేది చేతికి అతుకపోకుండా ఉంటుంది. అట్లా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అట్లా గరిటెతోటి స్ప్రెడ్ చేసి చేసి తీసుకోవాలి. బూరెలు చాలా అంటే చాలా టేస్టీగా వచ్చినాయండి, చాలా బాగున్నాయి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా. అట్లా పిండి మొత్తాన్ని ఇదే మాదిరిగా చేసేసుకోవాలి. నేను గ్యాస్ మాత్రం కింద పెట్టి చేస్తున్నా. గ్యాస్ బండ మీద చేసి చాలాసేపు నిలబడాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, అందుకే స్టవ్ మాత్రం కింద పెట్టి చేసుకుంటున్నా. ఇట్లా లాస్ట్ వరకు ఇట్లనే చేసుకోవాలి. బూరెలు రెడీ. ఎంత బాగున్నాయి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకే అండి, thank you.